హాయ్ హలో, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పరకాల చేపలతో చేపల పులుసు చాలా బాగుంటుంది. ఈ పరకల చేపలను చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ క్లీన్ చేయడం చాలా కష్టం. నా స్టైల్లో పరకల చేపల పులుసును ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను రండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసి వీటిని బాగా ఫ్రై చేసుకొని వీటిని చల్లారనియాలి. ఇప్పుడు ఒక ప్యాన్ లో కొంచెం ఆయిల్ వేసి ఇందులో ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని టమాటాలు ఆనియన్లు బాగా మగ్గిన తర్వాత వీటిని కూడా చల్లారనియాలి. ఒక మిక్సీ బౌల్లోకి జీలకర్ర, ధనియాలు, మెంతులు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి గసాలు, ఆనియన్, టమాటా ఇవన్నీ వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పరకల చేపల పులుసు కోసం ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర, లవంగ, చెక్క, ఇలాచీలు ఇవన్నీ వేసి ఒక పెద్ద ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంతకుముందు చేసుకున్న పేస్ట్ వేసి ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసేటప్పుడు వీడియో క్లిప్ లేదు, సారీ ఏమనుకోవద్దు. ఇదంతా బాగా మసిలిన తర్వాత ఇందులో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి పులుసు మసిలేటప్పుడు ఇందులో పరకలను వేసి పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా వేసి దీన్ని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చి ఒక 10 నిమిషాలు స్పూన్తో కలపకుండా అట్లనే మూత పెట్టి వదిలేసి 10 నిమిషాల తర్వాత తీసి ఒకసారి కలిపిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నంలో కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. వండడం ఫస్ట్ టైం అయినా టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.